హలో అండి, ఈరోజు మీకు చలిమిడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. మనము ప్రతిదానికి కూడా ఆడపిల్లల్ని పంపించేటప్పుడు చలిమిడి అని ప్రతి శుభకార్యానికి కూడా చలిమిడి చేస్తాం. కానీ ఎవరికారో చలిమిడి అంటే కనుక అమ్మో కష్టం అనుకుంటారు. కానీ కొంచెం పాకం పడతాం కనుక కుదిరితే కనుక చాలా ఈజీ అయిన ప్రాసెస్. ఒక కొబ్బరికాయ కొట్టుకుని కొంచెం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఆ ముక్కల్ని కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి నేతిలో వేయించుకోవాలి. ఒక అర కేజీ బెల్లం తరుక్కుని పొయ్యి మీద పెట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసి కొంచెం కరగ్గానే మామూలుగా ఒక వడపోసుకునే దాంతో వడపోస్తే నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. ఇలా కొబ్బరి ముక్కల్లో కనుక కొంచెం జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసి వేపుకుంటే కనుక వేగిపోతాయి రెండూను. ఇప్పుడు ఆ అరకిలో బెల్లంలోనూ ఒక కప్పు పంచదార వేసాము. ఈ వడపోసిన దాంట్లో పంచదార వేసి అవి కరిగేదాకా కూడా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం ఎప్పుడు కూడాను బెల్లం కరిగిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు పంచదార వేసాం కదా, అయినా బెల్లం కరిగిపోయినా కానీ కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి ముక్కలు కూడా ఏగినాయి. ఇవి ఒక పక్కన పెట్టుకుని ఈ బెల్లం పాకం మనం ఇలా పొంగు వచ్చినప్పుడు కొంచెం ఒక్క పెద్ద స్పూన్డు కొబ్బరి తురిమింది వేసానండి. అది మనం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను తురిమింది ఉంటే వేసాను, అంటే చలిమిడిలో టేస్ట్గా ఉంటుంది కదా అని. మనం ఒక ప్లేట్లో నీరు పోసుకుని అలా కొంచెం పాకం వచ్చిన తర్వాత ఉండ కడతాందా లేదా అని చూసుకోవాలండి. కొంచెం మరీ గట్టిగా కాకుండా పాకం, మరీ లేతగా కూడా కాకుండా కొంచెం మధ్యస్థంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అలా అయినప్పుడు కొంచెం యాలకుల పొడి, సువాసన కోసం యాలకుల పొడి వేసాం. ఇప్పుడు మనం బియ్య పిండిని పోసుకుందామండి. పాకం సరిపోయింది. బియ్య పిండిని మనం వచ్చిన తర్వాత జల్లిచ్చి కొంచెం నొక్కి ఉంచుకుంటే కనుక ఆరిపోకుండా ఉంటుంది పిండి. కొంచెం తడి పిండి పట్టేస్తాం కాబట్టి దాన్ని మనం తిప్పుకుంటూ ఆ పిండిని కలుపుకోవాలి, ఉండలు రాకోకుండా. ఈ కొబ్బరి ముక్కలు జీడిపప్పు కూడా వేసేసుకుంటే కలిసిపోతాయి. మనం పైకి కనిపించుకోవాలి అనుకుంటే కనుక చివర్లో వేసుకోవాలి. కలిసిపోయేటట్టు తిప్పుకోవాలంటే ఇలా మధ్యలో వేసేసుకోవాలి. అలా నిదానంగా ఈ ఉండగట్టకోకుండా తిప్పుతూ ఉండటమే. మనం అచ్చంగా పంచదారతో కూడా చేయొచ్చు, కానీ ఇలా కొంచెం బెల్లము కొంచెం పంచదార అయితే కనుక టేస్ట్గా ఉంటుంది. అందువలన కొంచెం బెల్లం పంచదార వేసాము. మనం తిప్పుకోవటం ప్రాసెస్ కొంచెం బలంగా తిప్పాలి, ఆ పిండి అంతా కూడా కలిసిపోవాలి. బాగా అంతా అలా కలిసేటట్టుగా తిప్పుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఓకే నెయ్యి వేసినా కానీ చేతులకు అవుతుంది, కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పలసగా ఉంది కాబట్టి ఇంకొక గుప్పుడు బియ్య పిండి వేసాము. మనం చూసుకోవటమేనండి. ఇప్పుడు నెయ్యి వేడిగా ఉందని చెప్పి అలా దాన్ని అలా వేసేసాం కరగబెట్టుకోకుండా. కాకపోతే కరగబెట్టేస్తే బాగుంటుంది, వేడి మీద కరిగిపోతుంది. ఆ నెయ్యి ఇదంతా కూడా బాగా కలిసేదాకా కలుపుకోవాలి. అంతా కలిసిపోయిందండి. ఇలా చేసి చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. మనకు ఓకే శ్రమ కూడా ఉండదు. మనం ఒక బియ్యం కనుక పట్టించుకోవడానికి వీలైతే కనుక ఇలా మనంతట మనం చేసుకుంటే కనుక చాలా ఈజీ ప్రాసెస్ అండి. ట్రై చేసి చూడండి. మనం బయట కొనాల్సిన అవసరమే ఉండదండి. Thank you all.